రాబోయే ఆంధ్రప్రదేశ్ ఎన్నికలను చాలా ఫెయిర్గా ఎదుర్కోవాలి అని జగన్మోహన్ రెడ్డి గారు తన పాలనకు రెఫరెండంగా పిలిపిస్తూ ప్రజలను ఓట్లు అడుగుతూ ఉంటే అంత ధైర్యం చేయలేనటువంటి విపక్ష కూటమి, విపక్ష మీడియా కేవలం దుష్ప్రచారాన్ని, తప్పుడు ప్రచారాన్ని ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారి ఏమంటారు క్యారెక్టర్ మీదనో మరో దాని మీదనో వ్యతిరేకత పెంచి తద్వారా మనం ఏమైనా ప్రయోజనం పొందితే పొందాలి, జగన్ పాలన మీద విమర్శలు చేస్తే మనం గాలి కొట్టుకుపోతామని చెప్పి వాళ్ళు భావిస్తూ ఉన్నట్టున్నారు. అందుకని పూర్తిగా తప్పుడు ప్రచారాన్ని, దుష్ప్రచారాన్ని ప్రజలకు చేరవేసి ఓట్లు పొందాలి అనే ఒక విధంగా చెప్పాలంటే చీప్ ట్రిక్స్ ఇవన్నీ కూడా. తాజాగా పులివెందులలో ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? షర్మిల గారిని పరోక్షంగా, అంటే పేరు ప్రస్తావించకూడని మా చెల్లెలు అని చెప్పి అంటూ వైఎస్ఆర్ వారసులం అని చెప్పి కొందరు వస్తున్నారు, వైఎస్ పేరును ఛార్జ్ షీట్లలో పెట్టిన వాళ్ళు, వైఎస్ లెగసీని పోగొట్టాలనుకుంటున్నటువంటి వాళ్ళు, కుట్రలు కుతంత్రాలు జరిపిన వాళ్ళు, వాళ్లకు మద్దతుగా ఉంటున్న వాళ్ళు వైఎస్ వారసులు ఎలా అవుతారు అని చెప్పి జగన్ గారు చెప్పారు. అంటే పొలిటికల్గా వారసత్వం గురించి కదా, చిన్నపిల్లోడికి కూడా అర్థమవుతుంది కదా. అండ్ పసుపు కళ్ళద్దాలు పెట్టుకున్నారను, పసుపు చొక్కా ధరించారను, స్త్రీలను అయితే ఏమంటారు, పసుపు చీర కట్టుకున్నారను, పొలిటికల్గా విమర్శలు కదా. పసుపు కళ్ళద్దాలు తీ అంటారు, కొందరు బ్లూ కళ్ళద్దాలు తీ అంటారు, పసుపు చొక్కా తీ అంటారు, బ్లూ కండువా తీ అంటారు, పసుపు చీర కట్టుకుంది అక్క అంటారు, బ్లూ చీర కట్టుకుంది అక్క అంటారు జనరల్గా. సో జగన్మోహన్ రెడ్డి గారు అన్నది కూడా అంతేగా. అంటే తెలుగుదేశం పార్టీతో కుమ్మక్కాయ ఈ విధమైనటువంటి పని చేస్తుంది వాళ్ళ చెల్లెలనే కదా పసుపు చీర కట్టుకున్నారనింది. వీటిని చంద్రబాబు గారు ఎంత నీచంగా ట్వీట్ చేశారంటే, సొంత చెల్లెలి పుట్టుక మీదనే విమర్శలు చేస్తావా? పొలిటికల్ వారసత్వం గురించి కుట్రలు కుతంత్రాలు జరిపిన వాళ్ళతో చేతులు కలిపితే, వైఎస్ఆర్ లెగసీని లేకుండా చేయాలనుకున్న వాళ్ళతో చేతులు కలిపితే వారసులు ఎట్లా అవుతారు అంటే, అది వైఎస్ ఏమంటారు జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారి పుట్టుక మీద విమర్శలు చేసినట్ల. చిచ్చి, ఇంత వక్రబుద్ధితో చంద్రబాబు గారు ఏం జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగం చూడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇది చేరవేద్దాం, ఏమో జగన్ మాట్లాడేమో అని చెప్పి అనుకోవాలి. ఇంత ఇంత వక్రబుద్ధి, ఇంత విపరీతమైనవే. మహాలక్ష్మి లాంటి మన ఇంటి ఆడబిడ్డ కట్టుకునే చీరల మీద విమర్శ. ఆడ ఆయన చేసింది ఏంటి, ఈయన పెట్టిన చెత్త ట్వీట్ ఏంటి? దీని మీద సజ్జల రామకృష్ణారెడ్డి గారు చంద్రబాబు గారి ట్వీట్ను షేర్ చేసుకుంటూనే అన్నారు, రాజకీయ వారసత్వం గురించి మాట్లాడితే పుట్టుకలని చెప్పి ఇంత వక్రంగా, ఇంత వక్రబుద్ధితో, ఇంత నీచంగా ఆలోచించి, చిచ్చి చంద్రబాబు నీ ట్వీట్ చూస్తే పశువులు కూడా అసహించుకుంటాయి, నీ ట్వీట్ చూస్తే పశువులు పశువులు కూడా అసహించుకుంటాయి, ఛీ అని చెప్పి పెట్టారు. నిజమే కదా, ఇంత నీచానికి దిగజారాలా? ఇంత నీచంగా తప్పుడు ప్ర- వార్తలు ప్రసారం అంటే తప్పుడు మెసేజ్ పంపించాలా? అసలు ఇంత నీచత్వానికి దిగజారి రాజకీయాలు చేయాలంటే ఇలానే చేయాలా? లేనిది ఉన్నట్లు ఇంత తప్పుడు ప్రచారం, దుష్ప్రచారం, ఛీ ఛీ. నిజంగానే కొన్ని కొన్ని చూస్తే అసహ్యం వేస్తుందబ్బా.